మానిటైజేషన్ ముందే ఎక్కువ యాడ్స్ మీ మీద రాకుండా అయిన తర్వాత వచ్చే యాడ్స్ మొత్తం మీరే అమౌంట్ అంతా మీరే తీసుకునేలాగైతే.
Hi guys, welcome to our channel Deva tube Tutes. ఈరోజు టాపిక్ యూట్యూబ్లో మానిటైజేషన్ అవ్వని ఛానల్స్ మీద వచ్చే యాడ్స్ తాలూకా రెవెన్యూ మానిటైజేషన్ అయిన తర్వాత మన adsence అకౌంట్కి యాడ్ అవుతుందా? ఇది ఈరోజు టాపిక్. సో టాపిక్లోకి వెళ్ళే ముందు ఒక్క చిన్న రిక్వెస్ట్, ఎంతవరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క డౌట్స్ని మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి, మీకు అప్పుడే మీకు డౌట్స్ అన్ని కూడా క్లియర్ అవుతాయి. Okay, let's start the topic. ఇప్పుడు చాలామంది కొత్త కొత్త క్రియేటర్స్ అండ్ కొత్త కొత్త యూట్యూబర్స్ అయితే ఈ ఫీల్డ్లోకి వస్తున్నారు. అయితే వాళ్ళ ఛానల్కి మానిటైజేషన్ అవ్వకపోయినా వాళ్ళ వీడియోస్ మీద యాడ్స్ అయితే వస్తుంటాయి. అయితే వీళ్ళందరికీ ఒక డౌట్ వస్తుంది, ఇదేంటి మన ఛానల్ ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు కదా, అయినా మన వీడియోస్ మీద యాడ్స్ వస్తున్నాయి, మరి యాడ్స్ తాలూకా రెవెన్యూ ఒకవేళ మనకి adsence account యాడ్ అయిన తర్వాత అందులో మానిటైజేషన్ అయిన తర్వాత adsence అకౌంట్కి యాడ్ అవుతాయా అనే డౌట్ అయితే వస్తుంది. సో ఆ డౌట్కి ఆన్సర్ ఏంటంటే, ఒకవేళ మన ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత తర్వాత కూడా మన మన ఇంతవరకు మానిటైజేషన్ అవ్వకముందు వచ్చే వీడియోస్ మీద వచ్చే యాడ్స్ తాలూకా రెవెన్యూ ఏదైతే ఉందో మానిటైజేషన్ అయిన తర్వాత కూడా మా తర్వాత ఆ యొక్క రెవెన్యూ మానిటైజేషన్ అయిన తర్వాత adsence అకౌంట్కి అయితే ఏ మాత్రం యాడ్ అవ్వదు, ఇవ్వడం అయితే కుదరదు ఎవరు కూడా. ఎందుకు అంటే మనకి ఇంకా అర్హత లేదు కాబట్టి, మానిటైజేషన్ లేదు కాబట్టి, అర్హత లేదు కాబట్టి. ఒకవేళ ఇప్పుడు ఈ అర్హత లేని వాళ్ళ వీడియోస్ ఏదైతే ఉన్నాయో, ఇప్పుడు మన ఛానల్ స్టార్ట్ చేసాం, మానిటైజేషన్ అవ్వలేదు, మానిటైజేషన్ అవ్వకపోయినా మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అందరికీ యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది కదా, ఫోర్స్ చేస్తుంది. ఈ ఫోర్స్ చేయడానికి కావాల్సిన ఈ యొక్క వర్క్ సర్వర్స్కి, ఆ యొక్క సర్వర్స్కి చాలా అంటే చాలా ఖర్చు అవుతుంది. సో ఈ కొత్తగా వచ్చిన క్రియేటర్స్ వాళ్ళు పెట్టే వీడియోస్ వల్ల యూట్యూబ్కి ఏమాత్రం లాభం అయితే లేదు, వాళ్ళకి ఏమాత్రం ఇన్కమ్ ఉండదు. సో ఏం చేస్తారంటే వాళ్ళ యాడ్స్ మీ వాళ్ళ వీడియోస్ మీద కూడా యాడ్స్ వేసి ఆ అమౌంట్ని వాళ్ళే తీసేసుకుంటారు. ఒకవేళ మనకి ఎప్పుడైతే మనం ఎప్పుడైతే మానిటైజేషన్ అయ్యి అర్హత సాధిస్తామో మీ వీడియోస్లో వచ్చే యాడ్స్ ద్వారా, లేదంటే మీ వీడియోస్లోని వ్యూస్ ద్వారా వచ్చే యాడ్స్ ద్వారా ఈ యొక్క అమౌంట్ ఏ రెవెన్యూ మాత్రమే మీ యొక్క adsence అకౌంట్కి అయితే యాడ్ చేయడం జరుగుతుంది. అంతేగాని మీ ఛానల్ మానిటైజేషన్ ముందు, అంటే మానిటైజేషన్ అవ్వక ముందు మీ వీడియోస్పై వేసే యాడ్స్ మీకేమి వాటా అయితే ఏమీ ఇవ్వరు. ఎన్నైనా ఇప్పుడు మానిటైజేషన్ మీకు అవ్వలేదు, చాలా కాలం పట్టింది, మీరు ఛానల్ క్రియేట్ చేసిన దగ్గర నుంచి మానిటైజేషన్ అవ్వడానికి అంటే మినిమం వాళ్ళు ఇచ్చేది వన్ ఇయరే, కానీ మీకు two three years four years అవుతుంది. అయినా సరే మీ ఛానల్ ఇంకా రన్ చేస్తున్నారు, చాలా చాలా వీడియోస్ పెడుతున్నారు, కానీ మానిటైజేషన్ ఇంకా అవ్వలేదు. అయినా సరే మీ వీడియోస్ ఇంకా చాలా యాడ్స్ వస్తుంటాయి, కానీ ఎన్ని యాడ్స్ చేసినా సరే మీకైతే ఎలాంటి ఉపయోగం ఉండదు. మీ మానిటైజేషన్ అయ్యాకే మీకు ఆ రెవెన్యూ మాత్రం యాడ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఓకే, ఈ ఇక్కడ ముందు వచ్చే అమౌంట్ అంతా కూడా రెవెన్యూ అంతా కూడా యూట్యూబ్ వాళ్ళే తీసేసుకుంటారు. ఓకేనా? ఈ విషయం మాత్రం మీరు బాగా గుర్తుపెట్టుకోండి. అంతేగాని అదేంటి మనం ఇన్ని వీడియోస్ చేస్తున్నాం కదా మనకి ఎందుకు ఇవ్వరు అని డౌట్ అయితే పెట్టుకోకండి. ఎందుకంటే మనకు మానిటైజేషన్ అవ్వకుండా అది ఏమీ కుదరదు. Thousand subscribers, four K watch hours, one year లోపు వస్తే మనకి అర్హత వచ్చేసినట్టే. ఆ అర్హత కోసం మనం కష్టపడాలి. సో ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు అనే డౌట్ కూడా మీకు రావచ్చు. దానికి క్లియర్ చేస్తాను చెప్పండి. మన వీడియోస్ కూడా అంటే ఇప్పుడు మీకు వెయ్యి మంది లేరు, ఒక ఆరు వందల మంది ఉన్నారు. మీ వీడియోస్ నాలుగు వందల మంది నాలుగు నాలుగు వందల వీడియోస్ ఉన్నాయి. అందులో ఒక వీడియో పది మంది చూస్తారు, ఒక వీడియో వంద మంది చూస్తారు, ఒక వీడియో వెయ్యి మంది చూస్తారు, ఒక వీడియో పదివేల మంది చూస్తారు. అలా ఎంతోమంది ఎంతో కొంతమంది అయినా చూస్తున్నారు కదా. ఆ చూసినప్పుడు ఏం చేస్తారంటే ఆ యొక్క వీడియోస్ని చూసే వాళ్ళు కూడా యాడ్స్ వేస్తారు కదా, ఆ వేసే వాళ్ళు కూడా వాళ్ళకి అమౌంట్ వెళ్తుంది, ఆ అమౌంట్ని వాళ్ళే తీసుకుంటారు. సో మీకు డౌట్ వస్తుంది, ఎంతోమంది కొంత కొంతమంది అయినా చూస్తున్నారు కదా మరి ఎందుకు మనీ ఇవ్వరు అని. ఆ సందేహానికి సమాధానం ఏంటంటే అది మన చేతిలో లేదు, అది మన చేతిలో లేదు కాబట్టి. ఎందుకంటే ఈ యూట్యూబ్ అనే ప్లాట్ఫామే వాళ్ళది, వాళ్ళ క్రియ సృష్టించింది కాబట్టి అది వాళ్ళ ఇష్టం. మనం వర్క్ ఏంటంటే మనం మానిటైజేషన్ అయిన వరకు మనం కష్టపడతాం. సో అవి వాళ్ళకి వెళ్ళకూడదు అంటే ఓ పని చేయండి, మంచి మంచి కొత్త కొత్త కంటెంట్స్, కొత్త కొత్త వీడియోస్ చేయండి. త్వర త్వరగా మీ మానిటైజేషన్కి అయితే మీ ఛానల్ ఎలిజిబుల్ అయ్యేలా చూసుకోండి. అప్పుడు వాళ్ళకి ఇంకా అవకాశం ఇవ్వకుండా మానిటైజేషన్ ముందే ఎక్కువ యాడ్స్ మీ మీద రాకుండా అయిన తర్వాత వచ్చే యాడ్స్ మొత్తం మీరే అమౌంట్ అంతా మీరే తీసుకునేలాగైతే ట్రై చేయండి. ఓకే, సో ఇది ఈరోజు టాపిక్. మీ టాపిక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ యొక్క మీకు డౌట్స్ ఏమైనా ఉంటే కనుక నెక్స్ట్ వీడియోలో క్లియర్ చేయడానికి మా యొక్క కామెంట్ రూపంలో అయితే పెట్టండి. అది ఖచ్చితంగా ఆ యొక్క ప్రాబ్లం మీ సమస్య ఏదైతుందో కామెంట్ చేస్తారు కదా, అది నెక్స్ట్ వీడియోలో మేము వీడియో కింద చేసి పెడతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు స్కిప్ చేయకుండా చూసినందుకు very very thanks and we will meet the next one. Until signing off, Jai Hind.